ఈ రోజు స్పెషల్ వీడియోలో ఎక్సెల్ పార్టీవేర్ కలెక్షన్లో ఫస్ట్ టైం సో మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్తో స్పెషల్ కలెక్షన్ బాందిని డిజైన్తో చాలా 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 స్పెషల్గా ఉండబోతుంది ఐటమ్ వచ్చేసరికి సో మొత్తం కూడా అన్నీ కూడా ఈరోజు అంబ్రెల్లా టాప్స్ అన్నమాట అంటే మొత్తం కూడా goals model umbrella long length tops ఇస్తున్నాను ఈ రోజు స్పెషల్ వీడియో స్పెషల్ కలెక్షన్లో సో ఇదైతే విత్ లైనింగ్ వస్తుందండి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంది టాప్ అంతా కూడా ఇలా ఫుల్లీ బాందిని స్పెషల్ డిజైన్ వస్తుంది just two twenty five rupees మాత్రమే ఒక బండిల్లో ఫోర్ వస్తాయండి ఇది కంప్లీట్ హోల్సేల్ షాపు ఖచ్చితంగా ఇది సెట్ వైస్ తీసుకోవాలి ఎన్ని సెట్లు వస్తే అన్ని సెట్లు తీసుకోండి రెండు నచ్చితే రెండు మూడు నచ్చితే మూడు నాలుగు నచ్చితే నాలుగు అది చాయిస్ మీ చాయిస్ మీ ఇష్టం సో ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్లో అయితే అవైలబుల్గా ఉంది just two twenty five rupees మాత్రమే కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఈ రోజు కలెక్షన్ అంతా కూడా ఎక్సెల్లో ఉండబోతుంది ఓకేనా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా రియల్ మిర్రర్ వర్క్తో వస్తుంది విత్ లైనింగ్తో వస్తుంది స్పెషల్ డిజైనర్గా వస్తుందండి ఐటమ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది చూడండి అన్నీ కూడా లాంగ్ లెంత్ పెద్ద గేరాస్తో వస్తాయి మొత్తం కూడా డిజిటల్ ఫాయిల్తో వస్తుంది టాప్ అంతా కూడా చూసారా ఫుల్ కంఫర్ట్ ఉంటుంది అనమాట చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫుల్ కంఫర్ట్గా ఉంటుంది కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి డైలీ కొత్త మోడల్ కొత్త అప్డేట్స్ కోసం చూస్తున్నారు కదా ఈ కలెక్షన్ వచ్చేసి టూ సిక్స్టీ నైన్ రూపీస్ ఉంటుంది ఐటమ్ మాత్రం చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి రియల్ మిర్రర్తో విత్ లైనింగ్తో త్రీ బై ఫోర్ హ్యాండ్స్తో అలాగే దీంట్లో నాలుగు రంగుల కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది కాంబినేషన్స్ చూడండి ఆనియన్ పింక్ ఉంది రామా గ్రీన్ ఉంది గంధం షేడ్ ఉంది just two sixty nine rupees మాత్రమే ఇది హెవీ డిజిటల్ ఫాయిల్తో వస్తుంది so special collection special offer మీకోసం అందిస్తున్నాను అన్నీ కూడా స్పెషల్ ప్రైస్లో సో ఈ రోజు మొత్తం కూడా ఎక్సెల్ స్పెషల్ ఉండబోతుంది కలెక్షన్ అంతా కూడా సో అస్సలు ఈ అప్డేట్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి నెక్స్ట్ మిర్రర్ వర్క్లో కూడా బార్డర్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి సో ఇవన్నీ కూడా హెవీ రయాన్ విత్ లైనింగ్తో వస్తుంది హెవీ రయాన్ వస్తుంది మొత్తం రియల్ మిర్రర్ వర్క్ వీనెక్ షేప్తో వస్తుందండి చాలా స్పెషల్గా ఉంటుంది అలాగే బార్డర్ కూడా చాలా హెవీ డిజిటల్ ప్రింట్తో వస్తుంది సో ఈ ఐటమ్ కూడా నేను మీకు అందిస్తున్న price two eighty nine rupees మాత్రమే సో ఈ రోజు చెప్పే కదండి మొత్తం ఎక్సెల్ ఉంటుందండి మళ్ళీ ఈ డిజైన్ పెట్టి డబల్ ఎక్సెల్లో అవైలబుల్ ఉందా అని మాత్రం అడగద్దు మొత్తం టోటల్ కూడా ఎక్సెల్ కలెక్షనే నెక్స్ట్ మీకోసం మళ్ళీ డబల్ ఎక్సెల్ కలెక్షన్ కూడా చేస్తాను సో ఇది మొత్తం కూడా special XL collection pink shade navy blue green so red maroon మీ ముందే అవైలబుల్ ఉంది టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే చాలా హెవీగా ఉంటుంది అన్నీ కూడా విత్ లైనింగ్తో త్రీ బై ఫోర్ హ్యాండ్స్తో హెవీ ఫాయిల్స్తో వస్తాయి సో నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం ఇదైతే ఇంకా సూపర్గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి ఫుల్ డిమాండ్ అండి చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ దొరకడం కూడా చాలా కష్టం ఉంటుంది సో కొత్త కలెక్షన్ కొత్త మోడల్స్ రియల్ మిర్రర్ వర్క్ ఫుల్ అంటే ఫుల్ క్రేజ్ ఉంటుందండి ఐటమ్ మాత్రం చూడండి అన్నీ కూడా party wear long length tops అన్నమాట ఇవన్నీ కూడా స్పెషల్గా ఉంటుంది just three zero nine rupees మాత్రమే కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే రియల్ మిర్రర్ వర్క్తో బటన్ స్టైల్ స్పెషల్గా హెవీ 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 ఫాయిల్తో వస్తుందండి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు ఇవన్నీ కూడా చక్కగా ఒక ప్రతి సెట్కి నాలుగు వస్తాయండి చక్కని కలర్స్ చక్కని మోడల్స్ అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉంది అస్సలు మిస్ చేసుకోవద్దు త్రీ జీరో నైన్ రూపీస్ మాత్రమే సో వీటిలో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా అంటే మినిమం మీకు ఒక ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ లోపే చూపిస్తా. నెక్స్ట్ ఇంకా హెవీ ఉంటుంది కదా, ఇంకా heavy party wear collection five hundred six hundred seven hundred అది మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా? సో నెక్స్ట్ మరొక ఐటమ్, నెక్స్ట్ రేంజ్ వచ్చేసరికి టూ ఎయిటీలో మీకు ఇప్పుడు అవైలబుల్గా ఉంది. ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా హెవీ వస్తుందండి ఫాయిల్. చూడండి, అన్నీ కూడా విత్ లైనింగ్తో వస్తుందండి. ఐటమ్ అంతా కూడా విత్ లైనింగ్తో వస్తుంది. వావ్, చాలా స్పెషల్ ఉంది. చూడండి, ఇది ఏం స్పెషల్ ఉందో చూపిస్తా చూడండి. మొత్తం కూడా చూసారా ఎంత హెవీ ఫాయిల్ ఉంది, విత్ లైనింగ్ వస్తుంది. అలాగే హ్యాండ్స్ చూడండి, మంచి స్పెషల్గా ఇలా రిబ్బన్ వర్క్ చేశాడు. సో ఇది హ్యాండ్స్ కూడా ఇప్పుడు కొత్తగా వస్తుందండి ఇలా, అంటే ఇది ఫుల్ లెంత్ ఉండదు, హాఫ్ లెంత్ హాఫ్ హ్యాండ్స్ కాదు, ఇలా మీడియం లెంత్లో ఇప్పుడు చాలా స్పెషల్గా వస్తుంది. సో చాలా చాలా డిఫరెంట్గా హెవీ ఫాయిల్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం మీకు అందిస్తున్న price two seventy nine rupees మాత్రమే. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. క్లాత్ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ. ఎవ్వరు మీకు టాప్స్ అనేది గ్యారంటీ చెప్పరు. నేను చెప్తున్నాను, మన దగ్గర తీసుకెళ్ళిన ప్రతి ఐటమ్ ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్ముకోండి. వన్ పర్సెంట్ కూడా తేడా ఉండదు. కస్టమర్కి మెయిన్ కావాల్సింది ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యమైనది క్లాత్ క్వాలిటీ, అన్నిటికన్నా ముఖ్యమైనది క్వాలిటీ, నెక్స్ట్ ప్రైస్. సో మనం క్వాలిటీ ఇస్తున్నాము, ప్రైస్ ఇస్తున్నాము, రెండు ఇస్తున్నాము. అస్సలు అప్డేట్ మిస్ చేసుకోవద్దు. అమ్ముకునే వాళ్ళైతే చక్కగా ఫాస్ట్గా స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. చూసారుగా ఎంత హెవీగా ఉంటుందో. కస్టమర్స్ రిపీట్ ఉంటారండి మీకు ఇలాంటి హెవీ క్వాలిటీ కనుక అమ్మితే. సో నెక్స్ట్ మరొక ఫుల్ లెంత్ ఐటమ్ ఇది వన్ నైన్, కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో బీట్స్ వర్క్ ఉంటుంది, స్టోన్ వర్క్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో అమ్ముకునే వాళ్ళకైతే మన దగ్గర అన్ని రకాల డిజైన్స్ దొరుకుతాయండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, విత్ లైనింగ్తో వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, కంప్లీట్ వర్క్ వస్తుందండి, స్టోన్స్ బీట్స్. అలాగే టాప్ అంతా కూడా ఫుల్ డిజైన్, ఫుల్ స్టోన్ వస్తుంది, gold stone, silver stone, top మొత్తం కూడా ఫుల్ వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అండి. టాప్ ఎంతవరకు ఉంటే అంతవరకు, top to bottom, starting to ending మొత్తం కూడా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది గేరాతో. కేవలం త్రీ వన్ నైన్ రూపీస్ మాత్రమే. సో చూడండి, దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. Green colour, pink colour, blue colour, three one nine. చూసారు కదా, ఫుల్ స్టోన్ వర్క్తో చాలా బాగుంటుంది. ఎక్సెల్ సైజ్ అవైలబుల్. ఇవే కాదండి, ఇంకా మన దగ్గర daily wear saris, fancy saris, catalogue saris, next cotton saris. So ఈ రోజు కాటన్ శారీస్ వీడియో కూడా స్పెషల్గా రిలీజ్ అయింది. ఎవరైనా కాటన్ శారీస్ కావాలంటే కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటన్ శారీస్ వీడియో కూడా అవైలబుల్ ఉంది, చక్కగా అవి కూడా చూడండి. కాటన్ శారీస్ కూడా ఏమైనా కావాలంటే బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ డిజైన్, సో ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా త్రీ వన్ నైన్. ప్రతి సెట్లో ఫోర్ వస్తాయండి, ఫోర్ తీసుకోవాల్సిందే. సో మన షాప్ చెప్పే కదా, గుంటూరు సిటీ మార్కెట్, కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. చాలా చాలా స్పెషల్ ఆఫర్స్తో మీకైతే welcome పలుకుతుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ విత్ లైనింగ్తో వస్తుందండి. ఐటమ్ అంతా కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. హెవీ హెవీ ఫాయిల్ అనమాట. సో మీరు వీడియోలో క్లాత్ కన్నా మీరు బుక్ చేసుకోండి, మీ ఇంటికి వచ్చాక హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. అంత హెవీ క్వాలిటీ ఉంటుంది. మీ దగ్గర ఉన్న కస్టమర్స్ కూడా అంతే సాటిస్ఫై అవుతారు. చాలా చాలా స్పెషల్గా మంచి ఐటమ్ తీసుకొచ్చావు అక్క, లేదా తీసుకొచ్చావు అన్న అంటారు. చాలా సూపర్గా ఉంటుంది. కేవలం three one nine, four colours matching ఉంటుంది ఐటమ్ కూడా.
చాలా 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 స్పెషల్ ఉంటుంది. ఈ అప్డేట్ మాత్రం మిస్ అవ్వద్దు. సో వీడియో ఎవరైనా రిటైల్ వాళ్ళు చూస్తుంటే, చక్కగా అమ్ముకునే వాళ్ళు మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి వీడియోని. సో రిటైల్ వీడియో మళ్ళీ నేను నెక్స్ట్ ప్లాన్ చేస్తే, ఇది మాత్రం కంప్లీట్గా స్పెషల్ హోల్సేల్ వీడియో అనమాట. ఓకేనా? కొత్తగా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం దొరుకుతాయి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మీకు ఒక లింక్ ఇస్తాను. సో ఆ లింక్లో, డిస్క్రిప్షన్లో ఇచ్చే లింక్లో కనుక మీరు జాయిన్ అయితే డైలీ మన సూరత్ గ్రూప్లో ఏం అప్డేట్స్ వస్తున్నాయి, ఏం కొత్త డిజైన్స్ వస్తున్నాయి, ఏం కొత్త వెరైటీస్ వస్తున్నాయి, అన్నీ మీరు చక్కగా చూసేయచ్చు అనమాట. చూడండి, నెక్స్ట్ డిజైన్ ఇది కూడా సూపర్గా ఉంటుంది. టూ నైంటీ నైన్ రేంజ్లో. ఇంతకుముందు త్రీ థర్టీ దాకా ఉండేదండి, ఇప్పుడు కూడా ప్రైస్ డౌన్ అయిపోయింది. ఇదంతా కూడా మొత్తం వైట్ బీడ్స్ అను ఇది చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా గోల్డ్ స్టోన్ ఉంటుంది. సో మంచి హెవీ బ్రాండెడ్ అండి. ఇవన్నీ కూడా మంచి హెవీ బ్రాండ్ నుంచి షేర్ చేస్తున్నాను. సో ఈ ఐటమ్ కూడా మీకు అందిస్తున్నాను జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్లో మాత్రమే. సో ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి. మంచి కలర్స్ కాంబినేషన్స్తో అవైలబుల్ ఉంది ఐటమ్ కూడా. Just two ninety nine rupees మాత్రమే. So lucky chance item, lucky item అండి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చాలా చాలా సూపర్ కలెక్షన్ ఈ రోజు మాత్రం. నెక్స్ట్ ఇంకా టూ నైన్టీ నైన్లో ఏం డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి? ఇంకా చాలా డిజైన్స్, స్టోన్ వర్క్ డిజైన్స్ ఉంది. మీరు చూసే చాలా తక్కువేనంటే ఇంకా మన దగ్గర జగ్గిన్స్ అని, లెగ్గిన్స్ అని, ఇంకా వెరైటీస్, జీన్స్ మీద టాప్స్, బటర్ఫ్లై టాప్స్, ఇంకా చాలా రకాల టాప్స్ అండి. హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. రకరకాల వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. సో మాక్సిమం వీలైనంత వరకు స్టోరే విజిట్ చేయండి. నెక్స్ట్ డిజైన్. సో ఇవైతే ఆర్గంజా టాప్స్ ఫుల్ డిమాండ్ ఉందండి. చాలా చాలా స్పెషల్ డిమాండ్ ఉంటుంది. సో కస్టమైజ్డ్ ఫ్రాక్స్ అంటారు కదా, సో కస్టమైజ్డ్ ఫ్రాక్స్ కుట్టిస్తే వెయ్యి రూపాయల పైన ఉంటాయి ఇవన్నీ కూడా. సో క్లాత్ మొత్తం కూడా విత్ లైనింగ్తో, త్రీ బై ఫోర్ హ్యాండ్స్తో చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ మాత్రం చాలా చాలా స్పెషల్ ఉంటుందండి. ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. బుట్ట బొమ్మ టాప్స్ అంటారు వీటన్నిటిలో కూడా. సో దీంట్లో అయితే మిక్స్ వస్తాయండి. దీంట్లో అయితే మిక్స్ వస్తాయి. దీని ఒక్క దాంట్లో స్పెషల్ ఏంటంటే నాలుగు వస్తాయి. నాలుగు కూడా నాలుగు డిఫరెంట్ వస్తాయి అనమాట వీటిలో. అదే స్పెషల్ దీంట్లో. దీంట్లో ఏ సెట్ అయినా తీసుకోవచ్చు. దీంట్లో ఎన్ని వెరైటీస్ అంటే చాలా వెరైటీస్ ఉంటాయి చూడండి. ఇవి బుట్ట బొమ్మ టాప్స్ అంటారు వీటిని. ఆర్గంజాలో చాలా స్పెషల్గా ఉంటాయి అనమాట. టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. మొత్తం కూడా అన్ని కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి అనమాట. ఇది మాత్రం సూపర్గా ఉంటుందండి. ఈ అప్డేట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఆర్గంజా బుట్ట బొమ్మ టాప్స్ అంటారు. టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇంకా టూ నైంటీ నైన్ రూపీస్లో ఏం అప్డేట్స్ దొరుకుతాయి మీకు చూడండి. ఇంకా టూ నైంటీ నైన్ రూపీస్లో ఇది ఒక ఐటమ్ ఓపెన్ చేద్దాము. ఇది కూడా అంతే, just two ninety nine rupees. Stone work ఎలా ఉంది, చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. స్టోన్ వర్క్ మొత్తం టాప్ అంతా కూడా special gold stone work, gold and silver రెండు స్టోన్ వర్క్స్ మిక్స్ అయ్యి వస్తుంది. టూ నైంటీ నైన్లో అప్డేట్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కలిపి ఒక సెట్ కాదండి, ఏ డిజైన్కి ఆ డిజైనే కలర్స్ మ్యాచింగ్తో సెట్ ఉంటుంది. జస్ట్ మీకు డిజైన్స్ అన్నీ ఒకసారి చూపించి దాంట్లో కలర్స్ మ్యాచింగ్ అవన్నీ చూపిస్తాను. ఇంకా చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి వీటిలో. మీరు మ్యాక్సిమం ఇంకా చాలా రకాలు చూడాలనుకుంటే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. సో ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో కలర్స్ కాంబినేషన్స్ చూపిస్తే, ఇది ఫస్ట్ డిజైన్ అనుకోండి.
క్లాత్ మాత్రం ఫుల్ హెవీ వస్తుందండి. చెప్పా కదా, ఫుల్ గ్యారంటీతో ఉంటుంది, నెంబర్ వన్ ఉంటుంది ఐటమ్ మాత్రం. ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. చూడండి, real mirror real mirror work వస్తుంది. జస్ట్ టూ నైన్టీ నైన్లో హెవీ రేయాన్తో. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంటాయండి. అన్నీ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్లో ఉంటాయి. Next colours combination colours combinations కూడా సూపర్గా ఉంటుంది. Grey, red, maroon, navy blue, just two ninety nine rupees item. First of all ఇది ఇందాక ఓపెన్ చేసిన దానికన్నా క్లాత్ హెవీ ఉంటుంది. అదేంటంటే మిర్రర్ వర్క్ రావటం వల్ల ఆ టూ నైంటీ నైన్ ఆ క్లాత్ కొంచెం అలా ఇచ్చి వర్క్ హెవీ ఇస్తాడు. ఇది క్లాత్ హెవీ ఇస్తాడు, వర్క్ చూడండి, బీడ్స్ వర్క్, బ్లాక్ స్టోన్స్, మళ్ళీ stones with lining, three by four hands. Quality feel చాలా బాగుంటుంది. కస్టమర్ పట్టుకుంటే అసలు వద్దు అనే మాటే అనరు, అంత క్వాలిటీ ఫీలింగ్ చాలా బాగుంటుంది ఐటమ్. ఇవన్నీ కూడా ఎక్సెల్లో అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, డబుల్ ఎక్సెల్ మళ్ళీ స్పెషల్ వీడియో చేస్తాను. ఐటమ్స్ కలర్స్ చాలా చాలా బాగుంటుంది. టూ నైంటీ నైన్ రూపీస్ అనమాట. సో మరి ఇది చూడండి, ఫుల్ స్టోన్ అనమాట, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్. ఇది కూడా two ninety nine. చూడండి, రియల్ మిర్రర్ వర్క్, మొత్తం టాప్ అంతా కూడా స్పెషల్గా డిజిటల్ అండి. ఒక్కొక్క కంపెనీ దగ్గర నుంచి ఒక్కొక్క బ్రాండ్, ఒక్కొక్క ఐటమ్, ఒక్కొక్క క్రియేషన్ ఉంటుంది. సో మన దగ్గర కొన్ని వందల రకాల కంపెనీ ఐటమ్ అనేది ఉంటుంది. మ్యాక్సిమం చాలా వరకు లెగ్గిన్స్ కానీ వీటిలో టాప్స్లో కొన్ని రకాల మ్యాక్సిమం మన తయారీనే ఉంటుంది. దీంట్లో ఇప్పుడు మీరు ఏదైనా షాప్స్కి వెళ్తే అంటే ఒక ఒక షాప్లో ఒక ఐటమ్ ఒక బ్రాండ్ మాత్రమే జరుగుతుంది. కానీ మన షాప్కి వస్తే కొన్ని వందల రకాల వెరైటీస్, కొన్ని వందల రకాల బ్రాండ్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో తక్కువలో ఎక్కువలో అన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయి. సో మ్యాక్సిమం స్టోర్ ఎందుకు విజిట్ చేయమంటున్నాం అంటే మీకు చూసి వీడియోలో చూసిన దానికన్నా ఇక్కడికి వస్తే ఇంకా మోడల్స్, ఇంకా వెరైటీస్ చూసుకోవచ్చు. ఇక దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే మాత్రం చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. Just two ninety nine rupees మాత్రమేనండి. ఈ ఐటమ్ కూడా ఇచ్చింది. ఇది కూడా full stone, front part, back part మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ స్టోన్స్. ఇవి కూడా జస్ట్ టూ నైన్టీ నైన్. చూసారు కదా, స్పెషల్ ఐటమ్స్ అనమాట. విత్ లైనింగ్తో త్రీ బై ఫోర్ హ్యాండ్స్లో ఎక్సెల్ సైజులో చెప్తున్నా కదా, ఈ ప్రైసెస్ మాత్రం సూపర్గా ఉంటాయండి. మీకు ఎక్కడా దొరకని స్పెషల్ ప్రైసెస్ అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ మనం అందిస్తున్న price two ninety nine rupees మాత్రమే. ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొంచెం హెవీలో కూడా ఉన్నాయి, అవి కూడా. మరొక స్పెషల్ బ్రాండ్ నుంచి మరొక స్పెషల్ ఐటమ్. ఈ ఐటమ్ అంతా కూడా త్రీ థర్టీ నైన్ రూపీస్లో మీకు దొరుకుతుంది. సో మరి ఇవన్నీ డైలీ అప్డేట్స్. చాలా మంది అంటూ ఉంటారు, అన్న ఈ రోజు వీడియో వచ్చింది, మొన్నటి వీడియో చూడాలంటే ఎలాగా, ఇంతకుముందు వీడియో చూడాలంటే ఎలాగా. సో అప్డేట్స్ రావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. చేసుకుంటేనే మీకు డైలీ అప్డేట్స్ అనేది వస్తాయి. సో అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ తీసుకోండి, సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ సూరత్ గ్రూప్లో కూడా డైలీ మనం ఏం వీడియో పోస్ట్ చేసామనేది కూడా పోస్ట్ చేస్తాము. ఒక వీడియో ఒకవేళ అప్డేట్ అనేది మీకు రాకపోయినా అలా కూడా మన గ్రూప్లో నుంచి మన వీడియో అనేది చూడొచ్చు. ఓకేనా? మ్యాక్సిమం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, డైలీ అప్డేట్స్ జరుగుతాయి. త్రీ థర్టీ నైన్ రూపీస్ అనమాట. ఆరిఫా బ్రాండ్ నుంచి ఒక special item, three thirty nine rupees. Border కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా ఎక్సెల్ సైజ్లోనే అవైలబుల్ ఉంటాయండి. ఈ రోజు వీడియో మాత్రం స్పెషల్ ఎక్సెల్ అనమాట.
కలర్స్ కాంబినేషన్స్ కూడా వస్తాయండి గ్రీన్ ఉంటుంది పింక్ ఉంటుంది గ్రే ఉంటుంది జస్ట్ త్రీ థర్టీ నైన్ మన నేను మీకు అందిస్తున్న price three thirty nine rupees మాత్రమే సో త్రీ థర్టీ నైన్లో ఇంకా ఏం వెరైటీస్ ఉంది చూడండి సో మీ అందరికీ తెలుసు కదా ఇప్పుడు బుట్ట బొమ్మ హ్యాండ్స్ బాగా ఫుల్ ట్రెండీగా నడుస్తుంది ఇంట్లో మళ్ళీ క్రాస్ లైన్స్ సో ఇది చాలా స్పెషల్ ఉంటుందండి పర్టికులర్గా ఈ హ్యాండ్స్ అయితే ఫుల్ అంటే ఫుల్ క్రేజీగా ఉంది ఆన్ ఆన్లైన్లో ఇన్స్టాలో మస్తు ట్రెండింగ్లో నడుస్తుంది ఈ ఐటమ్ అయితే సో మన దగ్గర ఇంకా చాలా తక్కువలో ఇస్తున్నా మీకు ఆన్లైన్ కన్నా తక్కువ ధరలు ఇస్తా ఆన్లైన్ కన్నా ఎక్కువ డిజైన్స్ ఖచ్చితంగా అందజేస్తాను మన స్టోర్ నుంచి సో మ్యాక్సిమం వీలైతే షాప్ విజిట్ చేయండి త్రీ థర్టీ నైన్ రూపీస్ చూడండి లహరియా లైన్స్ మళ్ళీ కింద బార్డర్ దగ్గర కూడా చాలా స్పెషల్గా కుచ్చిళ్ళు ఫ్రిల్స్ లాగా వస్తుంది సో చాలా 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 స్పెషల్గా ఉంటుందండి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు ఎక్సెల్లో special designs special models red colour navy blue colour wine colour పాచి green three thirty nine rupees మాత్రమే ఈ బుట్ట బొమ్మ హ్యాండ్స్లో ఇంకొక స్పెషల్ కలర్ కూడా నేను ఓపెన్ చేస్తున్నాను స్పెషల్ కలర్ కాదు స్పెషల్ కలర్ స్పెషల్ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట మన దగ్గర ట్రెండింగ్ డిజైన్స్ ఉంటాయి అనమాట సో ఆన్లైన్ కన్నా కూడా ఇంకా స్పెషల్ ట్రెండింగ్ డిజైన్స్ ఉంటాయి అనమాట సో చూడండి మీ ఆన్లైన్లో కూడా ఈ డిజైన్స్ దొరకవు మీకు చూసారు కదా ఎంత స్పెషల్గా ఉందో జస్ట్ త్రీ థర్టీ నైన్లో మళ్ళీ కూడా ఈ బుట్ట బొమ్మ హ్యాండ్స్లో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది సో ఇక్కడ మీ ఆన్లైన్లో కూడా ఎంత భూతద్దాల్లో పెట్టి ఎతికినా కూడా దొరకని కొత్త డిజైన్లు కొత్త models just three thirty nine rupees మాత్రమే సో త్రీ థర్టీ నైన్లో ఇంకొక స్పెషల్ ఉందండి చూపిస్తా చూడండి మొత్తం సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి హై కాలర్ నెక్తో ఫుల్ స్టోన్ వర్క్తో విత్ బెల్ట్ మోడల్తో సో ఇదైతే ఫుల్ డిమాండ్ అండి ఎన్నిసార్లు తీసుకొచ్చినా అయిపోతూనే ఉంది మళ్ళీ రీస్టాక్ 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 అని అడుగుతూనే ఉన్నారు చాలా మంది కస్టమర్స్ సో మళ్ళీ మీకోసం మరొకసారి రీస్టాక్ చూడండి మ్యాంగో డిజైన్తో హై కాలర్ నెక్తో ఫుల్ స్టోన్ అండి top to bottom starting to ending full stone చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ త్రీ థర్టీ నైన్ రూపీస్లో నెక్స్ట్ మొత్తం కూడా ప్యూర్ రియల్ మెటల్ వర్క్తో చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది చాలా ఫ్యాన్సీ లుక్ ఉంటుంది మంచి heavy wear party wear special అనమాట చూడండి కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది బ్లాక్ గ్రీన్ అనుకుంటా black navy blue gold colour maroon colour just three thirty nine rupees మాత్రమే చూసారు కదా ఇంకా త్రీ ఫిఫ్టీలో ఉంది ఫోర్ సిక్స్టీలో కూడా ఉంది చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇంకా పార్టీ వేర్లో థౌజండ్ రూపీస్ దాకా ఉన్నాయి మన దగ్గర కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ స్పెషల్ అప్డేట్ చూస్తారు కదా ఇది మొత్తం కూడా నైంటీ నైన్ పర్సెంట్ అన్ని రోజు విత్ లైనింగ్తో ఇచ్చేసాను three by four hands full stone work ఇచ్చా చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత స్పెషల్గా ఉంది ఎంత హెవీగా ఉందో next full gold and stone work front part and back part టోటల్గా టాప్ అంతా వస్తుందండి చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మీకోసం ఇంకా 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 చాలా చాలా అందుబాటు ధరలో తీసుకొచ్చేసాను సో ప్రైసెస్ కూడా వింటున్నారు కదా with real mirror work full stone work plus lining మొత్తం కూడా ఇస్తున్నా just three forty nine colours matching కూడా అదుర్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అమ్ముకునే వాళ్ళకి, రీసేల్ చేసుకునే వాళ్ళకి సూపర్ కలెక్షన్. మన షాప్ అయితే నెంబర్ వన్ షాపు, చాలా చాలా బాగుంటుంది. మనం చెప్పే మాటలు నమ్మొద్దు, షాప్కి రండి, విజిట్ చేయండి, చూడండి, మీరు పది మందికి చెప్పండి. చూడండి, నెక్స్ట్ త్రీ ఫార్టీ నైన్లో మరొక స్పెషల్ ఐటమ్ అనమాట. సో సూపర్ ఉంటుంది. ఆరిఫా బ్రాండ్ నుంచి మరొక టాప్ ఐటము. మొత్తం కూడా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. కొత్త ఐటమ్స్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయాల్సిందే. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా just three forty nine rupees మాత్రమే. చూసారు కదా, ఫ్రంట్ మొత్తం కూడా బీడ్స్ వర్క్, మళ్ళీ బార్డర్ కూడా స్పెషల్ డిజైన్, చాలా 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 స్పెషల్గా ఉంటుందండి. సో ఈ లేటెస్ట్ అప్డేట్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా X L, double X L, triple X L, ten X L దాకా మన దగ్గర అయితే స్టాక్ అవైలబుల్ ఉంటుంది. కొంతమంది సిస్టర్స్ అడిగారు నైన్ ఎక్స్ఎల్లో టాప్స్ చూపించండి అన్నా అని. సో స్పెషల్గా చేస్తా, ఫైవ్ ఎక్స్ఎల్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఒక స్పెషల్ వీడియో అనేది మీకు కంపల్సరీగా చేస్తాను. కొంచెం టైం ఏముంటే ఒక టూ త్రీ డేస్. చూసారు ఎంత పెద్ద గేరా ఉందో, ఎంత పెద్ద గేరా ఉందో, ఎంత స్పెషల్గా ఉందో. పార్టీ వేర్ లుక్ మొత్తం కూడా హెవీ లుక్ ఉంది. సో చూడండి, చాలా పెద్ద గేరా, పెద్ద లెంత్, ఫ్లోర్ లెంత్ లాగా. Front part, front and back full stone, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. సో ఈజీగా మీరు చక్కగా ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలకి చక్కగా అమ్మేసుకోవచ్చు. సో నేను మీకు ఇస్తున్న price four fifty nine rupees మాత్రమే. సో ఇవి మటుకి అద్భుతంగా ఉంటాయండి, చాలా సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా లవ్లీగా ఉంటాయి అనమాట. సో ఇలాంటి అప్డేట్స్ కోసం, ఇలాంటి డిజైన్స్ మోడల్స్ డైలీ చూడాలనుకుంటే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెరైటీస్ మీకు డైలీ అందిస్తూనే ఉంటాను. నెక్స్ట్ దీంట్లో <clears throat> ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. చాలా మంది కస్టమర్స్ రిపీట్ తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు రిపీట్ అడిగిన డిజైన్, పర్టిక్యులర్ డిజైన్. సో ఇది లేటెస్ట్ అప్డేటు, ఇదేమో రిపీట్ అడిగిన డిజైన్స్, రెండు మాత్రం సూపర్గా ఉంటాయండి. చక్కగా మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. టాప్ అంతా కూడా స్పెషల్ ఉంటుంది అనమాట, స్పెషల్ ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది. చూసారు కదా ఎంత లాంగ్ ఉందో, full party wear, full length అనమాట. చాలా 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 సూపర్గా ఉంటుంది. డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కోసం మన ఛానల్ మాత్రం ఫాలో అవుతూ ఉండండి. చక్కగా ఎవరికైనా ఉపయోగపడుతుంటే వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. దీంట్లో కూడా నాలుగు రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంది. నాలుగు రంగుల combination, just four fifty nine rupees మాత్రమే. లాంగ్ ఫ్రాక్, ఇంత లాంగ్ ఫ్రాక్ కాదండి, చాలా హెవీ లాంగ్ ఫ్రాక్ వస్తుంది. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం big sizes video, three two piece, three piece, ఇంకా రకరకాల వీడియోస్, రకరకాల ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి. డైలీ అప్డేట్స్ మిమ్మల్ని పలకటానికి మీ ముందుకు వచ్చేస్తాను. Surat Bombay discount store, Guntur city market. తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి.